దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో ఆనే దినములో ప్రార్థిస్తున్నాం. మా దైవజనుల ద్వారాగా మీకోసం, మీ కుటుంబాల కోసం ఆత్మీయంగా ఉండాలని, బలపరచాలని, దీవించబడాలని మా దైవజనుల ద్వారాగా అన్ని దినములో ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా దేవుడు మీ పక్షముగున్నట్లుగా ప్రార్థన చేస్తాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి యేసయ్యా, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి. ఏ దేశంలో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నివసించినా ప్రతి మార్గములను నాయన నీ సహాయం అందించి కృపలో బలపరిచి దీవించమడుతున్నాను తండ్రి. నాయన నీకు వందనాలు తండ్రి ప్రభా. గొప్ప కార్యము దయచండి ప్రభా నాయన. అలాగే ప్రభా నాయన, మరి తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులతో మాట్లాడండి, ప్రతి సంఘాల కోసం మాట్లాడండి. సంఘ బిడ్డలందరూ దీవించి ఆశ్రయించండి ప్రభా. ప్రతి దైవజనులతో దీవించి ఆశ్రయించండి. మహిమ ఘనత నాయన, విశ్వాసం ప్రేమ నాయన, నీ నమ్మిన వాళ్ళు విడిచిపెట్టద్దు, నమ్మలేని వాళ్ళు కూడా విడిచిపెట్టద్దు. వాళ్ళందరినీ ప్రేమించడానికి కృపగల దేవా నీ స్తోత్రాలు తండ్రి. సహాయం ఇచ్చినందుకు నీ స్తోత్రాలు తండ్రి నాయన. మరి అలాగే ప్రభా, వాళ్ళందరూ ఆరోగ్య విషయాలు, కుటుంబాల విషయాలు ప్రభా, అయ్యా బీపీ, షుగర్ వ్యాధులతో, బాధలతో, కిడ్నీ నొప్పులు, లివర్లతో ప్రభా, కాలు నొప్పి, తలకపోటు ప్రభా, నాయన మోకాలు నొప్పులు ప్రభా, గుడ్డివారు, మూకవారు, చెవిటివారు నాయన, ఎదవరాండ్లు ప్రభా నాయన, అయ్యా నలకలేని స్థితి, నిస్సహాయ స్థితి, అప్పుల బాధలు ప్రభా నాయన, ఇల్లు కట్టాల నిస్సహాయ స్థితి, ఎవరెవరు ఉన్నారు ప్రభా, వాళ్ళందరిని ప్రేమించడానికి నీ కృపగల దేవా నీ స్తోత్రాలు సహాయం దయచండి. అన్ని విషయాలు ప్రభా నాయన కార్యము చేయండి అయ్యా నాయన. అలాగే ప్రభా, ప్రతి రాజకీయ నాయకులు దీవించి ఆశ్రయించండి ప్రభా. అయ్యా ప్రతి దైవజనులు కూడా దీవించి ఆశ్రయించండి ప్రభా. అయ్యా విదేశాల ప్రదేశాలు Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Saudi, ఏ దేశంలో ఉన్నదైనా అయ్యా ప్రతి సంఘాలు ఉన్న సంఘంలో ప్రతి దైవజనులు కూడా దీవించి ఆశ్రయించి సంఘ బిడ్డలందరూ దీవించి మహిమ ఘనత ప్రభావములు కార్యములు దయచేయమని యేసు నామములో ప్రార్థన నీకే సమర్పించి అప్పగించుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.
మీరందరూ బాగున్నారని దేవుడి మహాకృపతో అనుదినములు ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూస్తున్నారని దేవుడి మీ పక్షమున్నట్లుగా ప్రార్థిస్తున్నాం. నా యూట్యూబ్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి మీ పక్షమున్నట్లుగా అని దినములో ప్రార్థిస్తున్నాం. మరి ఈరోజు వాక్యముతో మీ ముందుకు వచ్చి మాట్లాడిపోయే అంశం, మనము వెతికినట్లయితే వెతుకుతురు. ఎవరండి? మనం అంటే మనమే. మనమే వెతికినట్లయితే ఎవరిని వెతకాలి? దేవుని వెతకాలా? పాపమును వెతకాలా? పాపము లేకనే సంతోషం వెతకాలా? సంతోషం లేకని ఈ భూమి మీద విచ్చవిచ్చగాల తిరిగేద్దాం అని నెతకాల? దేన్ని వెతకాలి? నా ప్రభు అంటున్నాడు, నిన్ను ప్రేమించడానికి ఈ భూలోకములోకి వచ్చాడు, నిన్ను ప్రాణంగా ప్రాణంగా పెట్టినాడు. యెహోవే ఆయన నీ పక్షముగా ఉన్నట్లుగా నీ కోసం నిన్ను రక్షించడానికి ఆయన వెతుకు. వెతికితే మనము ఆయన వెతికినట్లయితే అప్పుడు మనం వెతుకుతాం. ప్రతి సమస్యలను వెతకాలి, నెతకాలి. వెతికినాడే నెతికినాడే దేవుడు ప్రతి ప్రతిష్ట నీకు అని దినములో సమాధానక ఇచ్చినవాడు నా ప్రభు ఒక్కడే. మరి అదే విషయములను మనము దేనిని వెతికినట్లయితే, ఇది మొదటి భాగం. కీర్తనలు 14:2. వివేకము కలిగి దేవుని వెతికిన వారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులు పరిశీలించెను. ఎవలండి? వివేకము కలిగి అంటే దేవుని అందని మనం వెతకాలి. వెతికిన వారు కలరేమో. మంది కలరు, దేవుని కోసం నెతకరు, కలవరు, నెతకరు. యెహోవా ఆకాశం నుండి దిగి వచ్చాడు. ఆయన నరులను పరిశీలిస్తున్నాడు, జనాలు పరిశీలిస్తున్నాడు. ఎక్కడ ఏ లోకముందా, ఎక్కడ ఏ పాపముందా, ఎక్కడ ఏ నరులు ఉన్నారా, ఆ దేవుడు ఈ లోకానికి వచ్చి నెతుకుతానికి వచ్చాడు. నెతికినప్పుడు ఆయనను లోబడి ఉండాలి. నరుడికి నరకము అని ఉంది. ఈ నరకము పోవాలంటే ఏం చేయాలి? దేవుని వెతకాలి. దేవుని వెతికితే నీకు నరకము తప్పించి తిరుగుతావు. అప్పుడు నరకం ఆయన తప్పిస్తాడు. ప్రియమైన బిడ్డలారా, సహోదరా, వారందరూ దారి తొలగి బొత్తిగానే చెడిపోతారు. వాళ్ళందరూ బొత్తిగా చెడిపోతారు. నరులందరూ బొత్తిగా చెడిపోతారు. దేవుని నెతకాలి. వెతికిన వారే దేవుని రాజ్యం చూస్తాం. మేలు చేయని వారు కూడా లేడు, ఒక్కడైనా లేడు, ఎవడు లేడు. ఒకే ఒక్కడు. యెహోవాను ప్రార్థన చేయక ఆహారంని మింగినట్లు నా ప్రజల మింగుచు, ఆహారం మింగినట్లు. ప్రజలకు ప్రజలే ఆహారం చూసుకుంటున్నారు, కానీ దేవుని యందు ప్రార్థన చెయ్యక అని చూడండి. యెహోవాకు ప్రార్థన చెయ్యక మానారు, చేయక మానేశారు ప్రార్థన. నీకు ప్రార్థన చేస్తే ఆహారమును ఆయన అన్ని విధానములు భుజించిన వాడు దేవుడే. ఆహారము సృష్టించిన వాడు ఆయనే. ఆకాశం భూమిని సృష్టించిన వాడే ఆయనే. మరి అన్ని విధాలు బట్టి నీ పక్షముగా నీకు జనాలకి తయారు చేసిన వాడు నేనే. ప్రియబిడ్డలారా, పాపము చేయవారు అందరికీ తెలివి లేదా? తెలివి ఉందండి. పాపము చేసిన తెలివి లేదా? సహోదరి సహోదరుడా, పాపము చేస్తున్నావా? పాపము వచ్చేది నరకం. ఆ నరకం వచ్చేసి జీతముతో నువ్వు ఎన్నాళ్ళతో ఆశిస్తావు? పాపము వచ్చేది మరణం. ఆ మరణం వచ్చేది నువ్వు పరలోకం వెళ్ళవు. అగ్ని ఆరదు, పురుగు సావదు. అగ్ని గుండంలో నీ ఆత్మ, నీ పాపములో నువ్వే శిక్షించబోతున్నావు. నా ప్రభు అంటున్నాడు, యెహోవాను ప్రార్థన చేయక చెయ్యాలి. పాపము చేయువారందరికీ తెలివి లేదా? పాపము చేయువారిని బహుగా భయపడతారు. పాపము చేసిన వాళ్ళారా, బిడ్డలారా, నా యందు విశ్వాసిస్తే దేవుడు ఉన్నాడని మీరందరూ కూడా భయపడతారు. దేవుడు ఉన్నాడు భయపడతారు. పాపము ఒప్పుకోవాలి. మన హృదయములో వచ్చేది ప్రేమ. ఈ ప్రేమ అన్నిట్లుగాను నడిపించేది దేవుడు. ఆ దేవుడు నీ పక్షముగా ప్రేమించడానికే పాపము లోకములు ఈ ముత్తుగల ఉండి నిన్ను క్షమించడానికి ఇలాగ వచ్చాడు. పాపము చేసిన తెలివి లేదా? ఉంది. ఆ పాపములు క్షమించడానికే ఈ లోకానికి వచ్చాడు.
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షముగా ఉన్నాడు. దేవుడు నీతిమంతుడిగా ఉండాలి. ఆయన సంతానము పక్షంగా ఉన్నాడు. ఆయన కలగజేశాడు. నీ పక్షముకు కుటుంబంగా సంతానముగా కలగజేసినాడు. ఆయనని దీవించాడు. ఒక భార్యగా, ఒక భర్తగా, ఒక బిడ్డల పక్షముగా, నీ సంతానము పక్షముగా ఆయన దీవించాడు. బాధపడిన వారి ఆలోచన మీరు తృణీకరించెదరు. ఆయన యెహోవానికి వారికి ఆశ్రయమై ఉన్నాడు. సీయోను నుండి ఇశ్రాయేలు రక్షణ కలుగును గాక. సీయోను కూడా రక్షణ కలిగించాడు. సీయోను ఏర్పరుచుకున్నాడు. రక్షించిన వాడు యెహోవాయే, రక్షించిన వాడు, ఆదరించిన వాడు యెహోవాయే, బలపరిచినవాడు యెహోవాని సీయోను ఆత్మీయక యెహోవాకి ప్రార్థన చేయక ఆయన మానలేదండి. దేవుని యందు ప్రార్థన చేస్తూనే ఉండేవాడు సీయోను. ప్రియమిట్లరా, సహోదరులారా, ఇది మొదటి మాట. అదే విషయాలను కీర్తనలు 53:2. 52:2. మోసము చేయువాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేసి ఉద్దేశిస్తున్నావు. మంగళ కత్తి, కత్తి ఏం చేద్దండి? మన నాలుకే మన కట్ చేసుకుంటున్నాం. నాలుకి మడత పెడతాం కాదండి. నాలుకి నిదానమైన ప్రధానములను నీ మాట, నీ నాలుకే తీరువగా ఉండాలి. అప్పుడే నువ్వు మంగళ కత్తిలాగా నాలుక అనుకో, నాశనమే. నీ హృదయములోను వెలిగించబడలేవు. అది కీర్తన రాసింది కదండి. వెతికిన వారు నువ్వు వెతకాలి. మంగళ కత్తిలాగా నువ్వు నాలుక కట్ చేసుకుంటే నువ్వే నాశనం చేసుకుంటావు. ప్రియమిట్లరా, మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుల కంటే అబద్ధము చెప్పుట నీకిష్టం. ఎంత మాట అండి ఇది! మేలు కంటే కీడు చేయుటయు. మేలు చేసే వాళ్ళు ఉన్నారు, కీడు చేసే వాళ్ళు ఉన్నారు. మేలు చేసిన వాళ్ళు దేవుని విశ్వాసించి సీయోని ప్రార్థన ఎలాగ చేశాడో అలాగ మేలు చేసిన వాళ్ళనే దేవుని పక్షముగా ఉన్నారు. కీడు చేసిన వాళ్ళు సాతానులు కూడా ఎదిరించే మంగళకత్తిలాగా నాశనం చేసిన వాళ్ళు కీడు.
ప్రియమిట్లరా, నీతి పలుకు కంటే నీతిమంతులు ఉన్నారు, నీతి పరులు ఉన్నారు, నీతిని యథార్థమైన పరులు ఉన్నారు, నీతిని నిజాయితీ నిలబడే వాళ్ళు ఉన్నారు. నీతిని పలుకు కంటే అబద్ధం చెప్పుటకయు నీకు ఇష్టం, కానీ నీతిని కాపాడుకుంటే జయం. కానీ అబద్ధము చెప్పుట అది ఇష్టం. అబద్ధములాడుట అది నాలుకి మడతకి మంగళ కత్తి వలె వస్తది. అది సాయితానుగాడు నీకు అటాక్ చేస్తాడు. ప్రియమిట్లరా, సహోదరులరా, కపటమైన నాలుక గలవాడు అధిక నాశనకరమైన మాటలే ఇష్టం. కపటమైన నాలుక గలవాడు. అబ్బో కపట ఎంతండి, ఎంత తీయ మాటలు, పొడుపు కథలు, కపటలేని మాటలు. మరి అంత కపటలేని మాటలు, అధిక నాశనకరమైన మాటలే వాళ్ళకి ఇష్టం. ఒక మాటకు రెండు అంతులు పొడిసే వాళ్ళు ఉంటారండి. మనిషిని ఎలర్జీ చెయ్యాలి, మనిషిని ఉల్లాసం చేయాలి, మాటకి మాట అని పొడిసే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళే మనుషులు నమ్మకం ఉంటుందండి. వాళ్ళకి ఇష్టం, వాళ్ళ మాటలకు ఇష్టం. కానీ నీతిని నమ్ముకునే వాళ్ళు, యథార్థంగా ఉన్నవాళ్ళు, మరి అలాగే మేలు చేసేవాళ్ళు వాళ్ళ పక్కన పెట్టేసి కపటమలైన మాటలు అబద్ధములాడుకున్న వాళ్ళు వాళ్ళ మంగర కత్తుల వాళ్ళే వాళ్ళ మాటలు నమ్ముతారు. ప్రియమిట్లరా, అది సాతానుకోడు అవి కిష్టలేని పాడు చేసే పదార్థాలు. మన ప్రభువు నిన్ను ప్రేమించటానికి, పాపములోను నువ్వు చేసిన క్షమించటానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు. మరి అలాగే మరి మొదటి మాట, రెండో మాట, మోసము చేయువారా దేవుణ్ణి వెతుకుతురా అని రెండో మాట. మూడో మాట అండి, తప్పు పట్టవలే సమయం వెతుకుతురు. మూడో మాట యోబు 33:10. ఆయన నా మీద తప్పులు పట్టించుటకు సమయం వెతుకుతున్నాడు. తప్పులు ఎక్కడండి?
తప్పులు చేసిన వాడు ఆయన వెతుకుతున్నాడు. మన దేవుని నీతి యథార్థముగా ఉండిన యెడల మన తప్పులు రాదు. తప్పులు చేసిన వాళ్ళ దగ్గర వస్తున్నాడు, పాపం చేసిన వాళ్ళ దగ్గర వస్తున్నాడు, కపటము లేని మాటల దగ్గరకు వస్తున్నారు, అబద్ధములు లేని వాళ్ళ దగ్గర వస్తున్నాడు. వాళ్ళందరినీ ప్రేమించడానికి, వెతకటానికి, ఆయన వెతుకటానికి వచ్చాడు ఈ లోకానికి. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, నన్ను తనకు పగవారిగా భావించుచున్నారు. అంటే నన్ను దేవుణ్ణి పగవారిగా భావించుతున్నారు, దేవుణ్ణి పక్క పెట్టేస్తున్నారు, పగవారిగా భావిస్తున్నారు. దేవుడు ఉన్నాడు అని భయము లేదు. భయము ఉన్నవాడు పాపము చేయడు. పాపము చేసిన వాడు భయపడ్డాం, కానీ పాపము చేస్తున్నామా అని ఆలోచన హృదయములో ఉన్నవాడు నీతి యథార్థ పరుడు అని భయపడతాడు దేవుని యందు. ఏంటి, ఇవాళ పాపము చేస్తే రేపు దేవుడు మనం శిక్షిస్తాడు, ఆ శిక్షకు వచ్చేది నరకము, ఆ నరకము మనం తప్పించుకోలేము అని దేవుని విశ్వాసించి నీతి మార్గం నడిచిన వాడే పాపం చేయడు. ప్రియమిట్లరా, ఈ సత్యమైన మాటలు నువ్వు గ్రహించి దేవుడి మార్గములో ఉంటే, దేవుని వెతికితే మంచి మార్గములు ఫలించే ద్రాక్ష వలె సిరినవ్వుతో అవి అంజూరు చెట్టు వృక్ష వలె నిన్ను సిగిరిస్తూ చేస్తాడు. ప్రియమిట్లరా, సహోదరులరా, ఆయన నా కాళ్ళకు బండలకు బిగించున్నాడు, నా త్రోవలన్నిటి కనిపెట్టుతున్నాడు, నీ పనులుతున్నాడు. ఈ విషయములు నువ్వు న్యాయమని కనిపెట్టలేదు, నేను నీకు ప్రత్యక్షమని చెప్తును. ఏ విషయములైనా న్యాయముని దేవుడి పక్షము ఉండాలని, న్యాయము నీ ఎదురు ఉండాలని, న్యాయముని తీర్పు తీర్చాలని, నీ అబద్ధమైన మాటలు తప్పించాలని ఆయన నీ లోకానికి వెతకడానికి వచ్చాడు. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మనము ఆయన సమయం వచ్చింది. సమయం వచ్చినట్టు ఏం చేయాలి? మనం వెతకాలి. చూడండి, పట్టించుకున్న సమయము వెతుకుతున్నాడు. సమయం వచ్చింది. ఆయన దేవుడి లోకములను మరి ఎక్కడెక్కడ పాపములు ఉన్నారో ఆ పాపము సమయములో దేవుడి పక్షములో నెతుకుతున్నాడు. ఎక్కడెక్కడ పాపాలు చేశారా, ఎక్కడెక్కడ ద్రోహాలు చేసినాయా, దేవుడు ప్రతి ఒక్కరు కూడా నెతుకుతూనే ఉంటున్నాడు. పాపాలు క్షమించడానికి నీతిమంతుల్ని, యథార్థమంతుల్ని, నీతి పరులని, నిజాయితీని వాళ్ళని నెత్తితే రాలేదు. కానీ నీతి, నిజాయితీ, ప్రేమ అలన్న వాళ్ళు దేవుని విశ్వాసించు వాళ్ళ వెతికై ఉన్నారు, దేవుని పక్షముగా ఉన్నారు. దేవుని వెతకలేని వారి కోసం ఈ లోకానికి వచ్చాడు. పాపములు చేయని. ప్రియమిట్లరా, సహోదరులరా, మరి అదే వస్తున్నాను, ప్రతి పాపము చేయని వాళ్ళకి తెలివి లేదా అన్నాడు. అందరూ తెలివి ఉంది, పాపము చేసేవాడు తెలివి ఉంది.
తెలివి అది కొన్నాలే నీకు. జ్ఞానం దేవుడు నీకు ఇచ్చాడు. జ్ఞానముతో నడిచిన ఎడల నీకు విముక్తి అయి దేవుని యందు విశ్వాస మార్గములను నడుతావు. అక్కడ పరలోక రాజ్యానికి ఒక స్థానం నీకు ఏర్పరిచాడు. విశ్వాసము ఈ స్థలంలో ఏర్పాటు చేశాడు. అక్కడ భవనాలు. ప్రియమిట్లరా, సహోదరులరా, ఈ విషయము గ్రహించి ఈ మూడు మాటలు మరి దేవుని యందు మరి వెతికినట్లు అయితే దేవుని మన వెతుకుతాడు. ఈ మూడు మాటలు ఇంకా మరి ఇంకా మూడు నాలుగు మాటలు ఉన్నాయండి. అది నెక్స్ట్ టైంలో చెప్తాను. మరి ఈ మాటలు, ఈ మూడు మాటలు దేవుని మన ఎతకాల? వెతుకుతాం కదా, దేవుని వెతుకుతామా? అయితే మన పాపాలు ఒప్పుకుందామా? పాపము చేసేవారు తెలివి లేదా అని దేవుడి వాక్యం రాయబడింది కీర్తన గ్రంథంలో. ప్రియమిట్లరా, మన పాపాలు ఒప్పుకుని మన తప్పులు క్షమించమని దేవుని ఎరుకని ఆయన క్షమాపణలు ఒప్పుకుందాం. అప్పుడు దేవుని రాజ్యం చూద్దాం, దేవుని ప్రకాశించి ఆయన వెతుకుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి యేసయ్య, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ఈ లోకములో ప్రభా నాయన మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి. అలాగే ప్రభా సలాలో ఉన్న, మస్కట్లో ఉన్న, దుబాయ్లో ఉన్న, ఖత్తర్లో ఉన్న, బహ్రెయిన్లో ఉన్న, కువైట్లో ఉన్న, సౌదీలో ఉన్న ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం అయ్యా. ప్రతి సంఘములో ప్రభా నాయనా నిన్ను ప్రేమించి వెతికిన వాళ్ళందరినీ ప్రేమించండి. నన్ను వెతికిన వాళ్ళందరినీ నేను వెతుకుదును అన్నా తండ్రి. నాయనా, ఎవరెవరు ప్రభా నిన్ను వెతకలేని వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం నాయన. నమ్మిన వాళ్ళు ప్రార్థిస్తున్నాం, నమ్మలేని వాళ్ళు, వెతకలేని వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం. వాళ్ళందరి క్షేమం కోసం ప్రతి పాపములు క్షమించడానికి వచ్చావు, సహాయం దయచండి. ప్రతి కంట్రీ, ప్రతి సంఘాలు దీవించి ఆశీర్వదించండి. అలాగే ప్రభా మా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘాలు, చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు నాయన ఎక్కడ ఉన్నా వాళ్ళందరూ నిన్ను వెతికినట్లుగా నిన్ను ఆశీర్వదించి దీవించి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావములు కార్యము దయచండి ప్రభా. అయా ప్రతి రాజకీయ నాయకులు దీవించండి, వాళ్ళ కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి నాయన. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం అయా, క్షేమంగా ఉన్నట్లుగా, ఆత్మీయులు ఉన్నట్లుగా నీ సహాయంతో కనికరం చూపించండి నాయన. వాళ్ళందరినీ ప్రేమించడానికి నీ కృపలో బలపరుచు, దీవించు, సాక్షిగా వాడుకోమని సహాయం అందించని ఈ చిన్న ప్రార్థన నాయన నీకు అప్పగించు. మహిమ ఘనత ప్రభావములో ప్రతి ఒక్కరిని ప్రేమించి నీ సాక్షిగా వెతికినట్లుగా అయా నీ సహాయం దయచేయమని ఏ క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టడంలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి.